Hi అండి, welcome అందరికీ. జనరల్ రీడింగ్ చేస్తున్నాను. మీకు మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఏం మెసేజ్ రాబోతుంది అంటే, మీకు ఏదైనా సమస్యలు కానీ, లేదంటే ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, బిజినెస్లో కానీ, జాబ్స్లో కానీ, లేకపోతే మీ అంటే పై అథారిటీ వాళ్ళు ఉంటారు కదా పైన, మీ బాస్ కానీ, బిజినెస్లో ఎవరైనా కాంపిటీటర్స్ కానీ, వాళ్ళ వలన ఏమన్నా మీకు ప్రాబ్లమ్స్ కానీ అట్లా ఉంటే దాని గురించి కానీ, లేదంటే మ్యారేజ్ లైఫ్లో కానీ, లవర్స్ కానీ, ఇప్పుడు ఇష్టం ఇంట్లో ఒప్పుకోకుండా ఉంటారు లవర్స్ ప్రేమించుకుండే పిల్ల పిల్లల్ని. సో అలాంటి వాటికన్నిటికీ ఏం సొల్యూషన్ ఇవ్వబోతుంది యూనివర్స్ అనేది ఇప్పుడు చూద్దామండి. ఓన్లీ ఒక్క కార్డ్ తీస్తానండి, ఓన్లీ ఒక కార్డు. సో అది ఏమనేది చూస్తాము. సో ఓన్లీ ఒక కార్డు, దీంట్లో నుంచి ఓన్లీ ఒక కార్డు తీద్దామండి. ఒకటి. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. సో మీకు మీరు ఏదైనా టెన్షన్లో ఉంటే, ఏదైనా బాధల్లో ఉంటే మీకు ఆ బాధలన్నీ తొలగిపోయే కార్డు ఇది. అంటే ఇప్పుడు మీతో ఫ్రెండ్ అయి మీ బాస్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా మీతో ఫ్రెండ్ అవుతారు. లేదంటే జాబ్లో కానీ బిజినెస్లో కాంపిటీటర్స్ ఉంటే మీరు వాళ్ళతో లౌక్యంగా నడుచుకొని వాళ్ళు మీతో ఫ్రెండ్షిప్ అయ్యేటట్టు, ఫ్రెండ్ అయ్యేటట్టు మీరు చేసుకుంటారండి. సో అది కార్డు చూడండి, ఇది కొంచెం డార్క్గా ఉంది, కనిపిస్తుందో లేదో. ఎస్ కార్డు, ఎస్ కార్డు వచ్చింది. So emotionally balanced, compassion, diplomatic, control, balance, supportive, supportive ఉంది, మీకు సపోర్ట్గా ఉంటారు, లీడర్, టాలరెన్స్, ఎంపతిక్. సో మీకు చాలా బాగుంది కార్డు కూడా, ఇది మంచి కార్డు. సో ఎస్ కార్డు వచ్చింది, కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీకు లవ్ అండ్ ఎఫెక్షన్లో మీరు మిమ్మల్ని అందరూ ఇష్టపడతారు, ఒక రాజులాగా చూసుకుంటారు మిమ్మల్ని. సో గుడ్ కార్డ్ అండి. Thank you. మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you, bye.